Srimannarayana, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆదర్శ నగర్లో కొలువుదీరినటువంటి శ్రీ అష్టలక్ష్మి దేవాలయం నాలుగో శుక్రవారం అండి. ఈరోజు అశేష భక్తజనుల మధ్యన అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అమ్మవారికి కుంకుమార్చన, ఓడిబియ్యాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో చుట్టుపక్కల నుండి వేలాది మంది భక్తజనులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి మంగళాశాసనాలు పొందారండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. హరి ఓం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే కృష్ణ భగవద్భానాం సుపర్ణసగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య మాధవీ నామ్యా రమాదేవీ నామ్యా సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మనోభీష్ట మనః సంకల్ప సిద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు తదాస్తు. నమః విద్యాయే నమః సర్వభూతహితప్రదాయిన్యే నమః శ్రద్ధాయే నమః విభూత్యే నమః సురభ్యే నమః ఓం పరమాత్మికాయ నమః ఓం వాచే నమః ఓం పద్మాలయాయ నమః ఓం పద్మాయ నమః ఓం శుచయే నమః ఓం స్వాహాయ నమః ఓం సుధాయ నమః. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీయస్తనకస్తూరి వాసనా వాసితో.